సూపర్ డూపర్ హిట్ సినిమాలను తెరకెక్కించడమే కాదు, తన దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్ డైరెక్టర్లను టాలెంటెడ్ డైరెక్టర్లుగా టాలీవుడ్కి అందిస్తున్నారు సుకుమార్. ఈ క్రమంలో తాజాగా మరో సుకు అసిస్టెంట్ డైరెక్టర్ టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ప్రసన్నవదనం సినిమాతో టాలీవుడ్లో డైరెక్టర్గా తన జర్నీని స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా ఈవెంట్కే చీఫ్ గెస్ట్గా వచ్చిన సుక్కు తన మాజీ అసిస్టెంట్ డైరెక్టర్ ప్రసన్నవదనం డైరెక్టర్ అర్జున్ గురించి చాలా ఎమోషనల్గా మాట్లాడారు. ఇప్పుడు ఆ మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నారు. జగడం సినిమా తెరకెక్కిస్తున్న సమయంలో అర్జున్ నా దగ్గరకొచ్చాడు. ఆర్యా సినిమా బాగా నచ్చిందని, మీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ కావాలనుందని అన్నాడు. అప్పుడు చాలా బక్కగా చిన్న పిల్లాళ్లా ఉండేవాడు. జగడం సినిమా నుంచి నా దగ్గర పనిచేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత నా దగ్గర వర్క్ చేస్తున్న డైరెక్షన్ డిపార్ట్మెంట్ మొత్తం వెళ్లిపోయారు. అర్జున్, తోట శ్రీను తప్ప వీళ్ళిద్దరూ నాతోనే ఉన్నారు. ఇద్దరితో కూర్చుని కేవలం ఇరవై మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ లవ్ సినిమాను రాశాను. అప్పట్నుంచి వాళ్లతో కలిసి కథలు రాస్తున్నాను. నాకు ఆ ఇద్దరే బలం. నా అన్ని సినిమాలకు పనిచేశారు. ఆ తర్వాత చాలా మంది జాయిన్ అయి వెళ్లేవాళ్లు. కానీ అర్జున్, తోట శ్రీను మాత్రం నా దగ్గరే ఉన్నారు. అర్జున్ చాలా నిజాయితీగా ఉంటాడు, అమాయకుడు. నా అర్జున్ ఇప్పుడు డైరెక్టర్ అవుతున్నాడు. నా వల్ల వాడికి ఎంత మంచి జరిగిందో నాకు తెలియదు, కానీ అతని వల్ల నాకు చాలా హెల్ప్ అయింది. Love you Arjun. నా అర్జున్కి సపోర్ట్ చేయండి. థియేటర్కొచ్చి ప్రసన్నవదనం సినిమా చూడండి అంటూ ఎమోషనల్ కామెంట్స్ చేశారు సుకుమార్.
ఈ సినిమా అంతే నిజాయితీగా తీశాడు. నాకు చాలా చాలా ఇష్టం అర్జున్ అంటే. వాడి నిజాయితీ ఇష్టం, వాడి ప్రేమ ఇష్టం. కాకపోతే సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయడం రాదు, జనాలతో మాట్లాడడం రాదు. నాకు సుహాసిని కథ ఎలా ఒప్పి చెప్పి ఒప్పి ఒప్పించడం కూడా నాకు నాకు భయమే నిజంగా. ఏం చెప్పాడు నీకు అంటే అంత అమాయకత్వం ఉంటుందన్నమాట చెప్పడంలో. కొంతమంది కరెక్ట్గా జనాలు మేనేజ్ చేయలేకపోతారు, మాట్లాడలేకపోతారు. సో లవ్ you Arjun నిజంగా. అంటే చూశాను, సినిమా చూశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది. నేను ఏ కరెక్షన్ చెప్పలేకపోయాను, నన్ను మోసం చేశాడు దారుణంగా. అంటే వచ్చాడు కదా, కథ చెప్పాడు, ఇప్పుడు మనం ఏదో కరెక్షన్స్ చెప్తాం, ఇలాగే ఉంటుంది కదా మన పొజిషన్ అంతా. కానీ ఏం చెప్పలేకపోయాను. అంతా బాగా చేశాడు. తనుకున్న బడ్జెట్లో తనుకున్న బడ్జెట్లో అంత ఫ్లాలెస్గా మెయిన్ మేకింగ్ అంటే చాలా తక్కువ డేస్, తక్కువ బడ్జెట్, ఆ బడ్జెట్లో షార్ట్ డివిజన్ అంతా క్లియర్గా ఉంది, అంతా క్లీన్గా ఉంది. నాకు తెలుసు అట్లా చేశాడని. చాలా చాలా బాగుంది సినిమా. అంటే నేను ఏ సినిమా గురించి అడగలేదేమో నేను. డెఫినెట్గా మీరు ఈ సినిమా చూడండి, థియేటర్కి చూడండి compulsory. Support my Arjun.
Director Arjun దర్శకుడిగా పరిచయమవుతున్న ప్రసన్నవదనం సినిమాలో కలర్ ఫోటో ఫేమ్ సుహాస్ హీరోగా నటిస్తున్నాడు. ఇందులో పాయల్ రాధాకృష్ణ, రాశీ సింగ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ సినిమాలో నందు, వైవా హర్ష, నితిన్ ప్రసన్న కీలక పాత్రలు పోషించగా లిటిల్ థాట్స్ సినిమాస్ బ్యానర్పై నిర్మిస్తున్నారు.